రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను.
దీవించి ఆశీర్వదించి బలపరిచి ఈ కార్యక్రమం జరుగుతుండగా ప్రతి కార్యక్రమం మీరుండి మీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. అగాధమనే లోకములో ఎన్నెళ్ళు అలసిపోదువు. అగాధమనే లోకంలో ఎన్నెళ్ళు అలసిపోదువు. దరికాన రావయ్యా, దరి చేరుకోవయ్యా, యేసుకరారమ్ము వేగమరారమ్ము. దరికాన రావయ్యా, దరి చేరుకోవయ్యా, యేసుకరారమ్ము రమ్ము, వేగమెరారమ్ము. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. శోకమనే బాధలలో ఎన్నేళ్ళు సొమ్మసిల్లెదవు. శోకమనే బాధలలో ఎన్నేళ్ళు సొమ్మసిల్లెదవు. ప్రభు ప్రేమ కనవయ్యా, ప్రభు మాట వినవయ్యా,
హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను ఆదరిస్తాడు. ప్రభు ప్రేమ కనవయ్యా, ప్రభు మాట వినవయ్యా, ఆశ్రయమిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. యేసు అనే నామములో పరమ నివాసం దొరుకును మీకు. యేసు అనే నామములో పరమ నివాసం దొరుకును మీకు. విమోచన ఇస్తాడు, ముక్తిని ఇస్తాడు, శక్తిమంతుడేసు జయమునిచ్చునతడు. విమోచన ఇస్తాడు, ముక్తిని ఇస్తాడు, శక్తిమంతుడేసు.
జయమునిచ్చునతడు. రండి రండి రండి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి రండి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, ప్రభు యేసు మిమ్ములను. రండి రండి, రండి రండి రండి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి రండి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను.
అగాధమనే లోకములో ఎన్నెళ్ళు అలసిపోదువు. అగాధమనే లోకంలో ఎన్నెళ్ళు అలసిపోదువు. దరికాన రావయ్యా, దరి చేరుకోవయ్యా, యేసుకరారమ్ము వేగమెరారమ్ము. దరికాన రావయ్యా, దరి చేరుకోవయ్యా, యేసుకరారమ్ము వేగమెరారమ్ము. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. శోకమనే బాధలలో ఎన్నేళ్ళు సొమ్మసిల్లదవు. శోకమనే బాధలలో ఎన్నేళ్ళు సొమ్మసిల్లదవు. ప్రభు ప్రేమ కనవయ్యా, ప్రభు మాట వినవయ్యా, ఆశ్రయమిస్తాడు నిన్ను ఆదరిస్తాడు. ప్రభు ప్రేమ కనవయ్యా, ప్రభు మాట విన.
ప్రాంతానికి వచ్చాము. ఎందుకంటే ఒకప్పుడు కూడా మేము కూడా ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉండేవాళ్ళం. ఉండడానికి ఇల్లు ఉండే కాదు, మరి కట్టుకోవడానికి బట్టలు ఉండే కాదు, తినడానికి తిండి ఉండేది కాదు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి దేవుణ్ణి కలిగి మరి దేవుని నమ్ముకోవటం వల్ల మా జీవితాల్లో గొప్ప ఆనందం కలిగింది. అయితే ఇంత దూరం అయినప్పటికీ కూడా ఎందుకు ఈ స్థలాలకు వచ్చాము అంటే దేవుడు మా మీద చూపెట్టిన ప్రేమ వల్ల. మరి ఒక దినాన్ని మేము ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చూశాను, మరి ఎలాంటి వారికి ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందన్న ఆలోచనతో మా ఊరు వెళ్ళిపోయి మా సంఘంలో మరి చెప్పడం వల్ల మరి వెళ్దాము చూద్దాము అని ఆశ కలిగి మా మధ్య మరి మీ మధ్యకి వచ్చారు. మరి మీరు కూడా మాకులాగే దీవించబడాలంటే, మాకులాగే రక్షించబడాలంటే, మాకులాగే అనేక మందికి మీరు కూడా మరి సహాయము చేసేవారిగా ఉండాలి అంటే మరి యేసుక్రీస్తుని వెంబడిస్తే, యేసుక్రీస్తుని నమ్ముకుంటే.
నేను చాలా బలహీనతలో పడిపోయాను. అట్టి సమయంలో దేవుడంటే నాకు తెలియదు. తెలియలేని సమయంలో మనం అప్పుడు ఒడిశా బోర్డర్లో ఉండేవారు. అప్పుడు ఉన్నప్పుడు ఒక పాస్టర్ గారు వచ్చి, నేను బలహీనతలు పడిపోయినప్పుడు ఒక పాస్టర్ గారు వచ్చి, అమ్మా నువ్వు దేవుడిని నమ్ముకో, నువ్వెంతో ధనురాలు అవుతావు, నీ రోగం కూడా పోతుంది. టీబీ రోగం వచ్చేసింది నాకు. వచ్చినప్పుడు నీ రోగం పోతుంది, నీ పూర్ణుడు గుడిసెలోకి వచ్చి ఆ గుడిసెలోని ప్రార్థన చేసి ఏమీ పుచ్చుకున్నారు కాదు, వెళ్ళిపోయారు. మా అమ్మ మా నాన్న ఎంతో అంగలాడి నా కూతురు బతకదు, ఇంక చనిపోతుంది అని ఎంతో వేడుస్తుంది. అమ్మ నీ కూతురు నాజల్ని ఎలా లేపాడో అలా నీ బిడ్డను లేపుతాడమ్మా, మీరు కూడా నమ్ముకుంటే అంతకంటే భాగ్యం మాకేముంది, నా బిడ్డ బతికిందంటే మేము కూడా నీలోనే వచ్చేస్తామని నా తల్లిదండ్రులు ఒప్పందం చేసుకొని దేవుళ్ళలోకి నా తల్లిదండ్రులు, నా కుటుంబం, నాకు ఇంకా బిడ్డలు, నలుగురు బిడ్డలు, ఒక బాబు, ముగ్గురు బిడ్డలు, ఆడబిడ్డలు, వాళ్ళందరికీ వివాహాలు అయిపోయాయి. నాకు ఎంతో సుఖ సంతోషం ఇచ్చాడు.
దేవుడికి వందనాలు. అలాగే పాస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. నేనైతే ఫస్ట్లో హిందూ మతంలో తిరిగేవాడిని. ఎక్కువగా తాగుతూ, ఎక్కువ సంవత్సరానికి ఒక బండి కొని మారుస్తూ, నా ఇష్టం వచ్చినట్టు చెలరేగుతూ తిరిగేవాడిని. ఇంటి దగ్గర ఫ్యామిలీ కూడా నన్ను చూసి భయపడేవారు. అలాగే జనాలు కూడా నన్ను చూసి భయపడేవారు. ఎక్కువ గొడవలు తెస్తూ ఉండేవాడిని. తాగుతూ పడిపోతూ తాగుతూ పడిపోతూ ఉండేవాడిని. నన్ను చూడు, ఇటు సైడ్ కుక్క ఉంటుంది చూడు, ఆ కుక్క కన్నా హీనంగా చూసేవారు నన్ను. అలాంటిది దేవుడు దృష్టిలోకి వచ్చాను. దేవుడు నన్ను ఎంతగానో మార్చుకున్నాడు, నన్ను ఈ విధంగా తీసుకొచ్చాడు. దేవుడికి మేము ఇచ్చి కూడా రుణం తీర్చుకోలేము. అలాగే నలుగురిలో కూడా ఇప్పుడు మంచి వాల్యూ ఉంది. అలాగే కూడా నా భార్య, ఇద్దరు బిడ్డలు. అలాగే నా బిడ్డకి మొన్న మ్యారేజ్ అయింది, మనవరాలు కూడా పుట్టింది. ఆ బిడ్డ గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. అలా నన్ను బట్టి మీరు అందరూ దీవింపబడతారని అడుగుతున్నాను నేను. మీరు మీ దేవుణ్ణి నమ్ముకుంటారని, దేవుడి గురించి మీరు తెలుసుకుంటారని కూడా అడుగుతున్నాను. అలాగే మా పాస్టర్ గారిని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే దేవుని బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థించి ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు. యేసుప్రభు అందరికీ దేవుడు, మంచి దేవుడు. ఇది ఒకలంటే కాదు, క్రైస్తవత్వంలో ఏంటంటే మీరు ఒకసారి చర్చికి వెళ్ళి చూడండి, అది కానీ మంచి మాటలు, మనం ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, మనం దేవుణ్ణి నమ్ముకుంటే మనం ఎలా ఉంటాము, ఇదివరకు స్థితిలోనూ ఇప్పుడున్న స్థితిలో మారుతాయి. మీరందరూ కూడా యేసు ప్రభువుని ఒక్కసారి అంగీకరించి చర్చికి వెళ్ళి చూడండి. యేసు ప్రభు యొక్క గొప్పతనం మీకే తెలుస్తుంది. ఆయన ఎటువంటి రోగాన్నైనా మాన్పగల దేవుడు. డాక్టర్లకు సైతం అద్భుతాలు, డాక్టర్లకే అందని అద్భుతాలు దేవుడు చేసి చూపెడతాడు.
మాకు దేవుడిని అంటే నేను పుత్తూరును చేసేవాడిని, అన్నీ చేసాను. ఆ దేవుడు అంటే నాకు ప్రీతి కాదు కూడా మాకు. అలాంటిదంటే మేము దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఎంతో స్వస్థ బాగుంది.
రండి రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, రా రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, ప్రభు యేసు మిమ్ములను.